మన దేవాలయాలు మనము రక్షించుకున్న బాధ్యత మనకి ఎంతైనా ఉంది. ఈరోజు ఎంతోమంది అతిరథ మహారథులు, ఎంతోమంది బాబాలు అందరూ కూడా కొన్ని దేశ విదేశాల నుంచి కూడా మన ఈ శంఖారావం, హైందవ శంఖారావం కార్యక్రమానికి వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఈ మహత్తర కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం అవడం మా తాలూకా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మన హిందూ ఈ సనాతన ధర్మంలో మన ధర్మాన్ని రక్షించుకున్నటువంటి బాధ్యత మనకి ఎంతైనా ఉంది. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఇంకా భాగస్వాములు కావాలి. ఇలాంటి మహత్తర కార్యక్రమాలు ఇంకెన్నెన్నో కూడా మన ఆంధ్రప్రదేశ్లో జరగాలి. మన దేవాలయాల్లో అనేకంగా కొన్ని దేవాలయ భూములన్నీ కూడా నిర్వీర్యం అవుతున్నాయి, అంత్యకాంతుల ప్రాప్తమవుతున్నాయి. కాబట్టి ఆ దేవాలయాల భూములు కూడా పరిరక్షించుకున్న బాధ్యత మన అందరిపైన ఉంది. ఈ రోజు కూడా మనం మేలుకోకపోతే ఇంకా ఇంకెన్నెన్నో కార్యక్రమాలు ముందు ముందు జరుగుతాయి. కాబట్టి మనము అవన్నీ కూడా జరగకుండా ముందుగానే మనము మేల్కొని ఇటువంటి కార్యక్రమాలు హైందవ శంఖారాలు శంఖారావం ఇంకెన్నెన్నో మనము విశాఖపట్నంలో, అదేవిధంగా మన విజయ మన ఉత్తరాంధ్ర జిల్లాల్లో శ్రీకాకుళంలో, అదేవిధంగా మన ఒంగోలులో, ఇంకా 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 రాయలసీమలో ఇంకెన్నెన్నో తిరుపతిలో కూడా ఇటువంటి హైందవ శంఖారామ కార్యక్రమాలు నిర్వర్తించి మన viswa hindu parishad ప్రధాన కార్యదర్శులు కూడా మేము ఇది వేడుకుంటున్నాం. ఇంకెన్నెన్నో కార్యక్రమాలు ముందు ముందు జరిపించాలని మేము వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై.